వా కీర్తన గ్రంథము పద్దెనిమిదవ కీర్తన ముప్పై రెండవ వాక్యం. కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం. నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గములో నడిపించువాడు ఆయనే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ మాసము దేవుడు మీకు బలము ధరింపజేయబోతున్నాడు. ఎలా ధరింపజేయబోతున్నాడు తెలుసా? ఒకడు తన నడికట్టు కట్టుకున్నట్లుగా, ఒకడు తన పై వస్త్రమును వేసుకున్నట్లుగా దేవుడు నీకు బలమును ధరింపజేస్తున్నాడు.
తన నడికట్టు కట్టుకున్నట్టు, తన పై వస్త్రం దేవుడు బలము ధరింపజేస్తాడు.
ఈ బలము శారీరకమైన బలం కాదు.
ఈ బలము శారీరకమైన బలం కాదు.
శారీరకమైన బలము ఆ మనల్ని మన యొక్క శరీరాలను బలపరిచి మనకు మంచి స్థితిని ఇచ్చేటట్లుగా ఉంటుంది.
బలము మన
కానీ దేవుడిచ్చు బలము మన మనకిచ్చే దేవుడి బలం ఎలాంటిదో తెలుసా? మనకు దేవుడిచ్చే బలం ఎలాంటిదో తెలుసా? మన కష్టంలో నిలబడేటట్లుగా ఆత్మీయ బలాన్ని ఇచ్చింది. అలాగే మనం భయపడుతూ బెదిరిపోతున్న వాటిల్లో మనల్ని ధైర్యం నిలిపి ఆ మనం ఏ శత్రువు ఎదుట నిలబడలేక మనం పిరికి వారమైపోతున్నామో ఆ శత్రువు ఎదుట నిలబడేటట్లుగా దేవుడు మనకు బలమును ధరింపబోతున్నాడు. ఈ నెల దేవుడు మనకు తన బలమును ఇవ్వబోతున్నాడు.
పోతున్నాడు.
శారీరక బలం ఇచ్చిన రీతి కంటే ఆత్మీయ బలాన్ని ఇచ్చి దేవుడు నీవు నిలబడేటట్లుగా, నీ ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శ్రమలలో వైదొలిగిపోకుండా నిలబడే స్థితిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
కంటే బలాన్ని ఇచ్చి దేవుడు నీవు నిలబడే నిలబడే నీ ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, శ్రమలలో వైదొలిగిపోకుండా నిలబడే దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
ఏ కష్టాల్లో నువ్వు కృంగిపోయి ఉన్నావో, ఏ శ్రమలో కృంగిపోయి ఉన్నావో, ఏ సమస్యలతో నువ్వు బలహీనుడు బలహీనురాలు అయిపోయి ఉన్నావు, ఏ పరిస్థితిని బట్టి నువ్వు తల్లడిల్లిపోతూ కృంగిపోతూ ఉన్నావో, ఇదిగో ఆయన ఈ మాసంలో నీకు బలమును ధరింపజేయబోతున్నాడు.
ఏ కష్టాల్లో నువ్వు కృంగిపోయి ఉన్నావు, ఏ శ్రమలో కృంగిపోయి ఉన్నావు, ఏ సమస్యలతో బలహీనురాలు అయిపోయి ఉన్నావు, ఏ పరిస్థితిని బట్టి తలడిల్లి ఆయన ఆయన బలమును ధరింపజేయబోతున్నాడు.
ఆయన బలము ధరించి నిన్నేం చేస్తాడు తెలుసా? నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి కష్టంలో, ప్రతి శ్రమలో, ప్రతి శత్రువు ఎదుట నిన్ను నిలబెట్టి ఆయన ఏం చేస్తాడు తెలుసా?
నిన్ను నిలబెట్టి ఆయన తెలుసా, బహుగా ఆయన కనపరచ.
నిన్ను బహుగా ఆయన ఘనపరచబోతున్నాడు. దావీదుని గురించి రాయబడినటువంటి మాట మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయంలో రాయబడినటువంటి మాట అక్కడ చూడండి, నలభై వచనం చూడండి ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయం నలభై వచనం చూడండి. ఆ కింద కానీ నలభై రెండు కానీ దా చదవండి. ఆ తనకు ముందుగా నడవగా ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారజూసి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటివాడును చూచి అతన్ని తృణీకరించాడు. చూడండి చూడండి ఇక్కడ చదివబడిన వాక్య భాగంలో దేవుడు తన బలాన్ని ధరింపజేసిన తర్వాత ఏమండి, బలహీనుడిగా ఉన్నటువంటి దావీదు, ఏమండి చిన్నవాడిగా, ఏమండి ఫిలిష్తీయుని చేత తృణీకరింపబడినటువంటి దావీదు ఆ తర్వాత యాభై వచనములో జరిగినటువంటి సందర్భాన్ని ఒకసారి చూస్తే అక్కడ యాభై వచనం రాయబడినటువంటి మాట, దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై.
ఆ ఏంటంటే ఏ బలం ఇది? ఏ బలం ఇది? దావీదు యవన ప్రాయం, పసి వయసు. ఆ పసి వయసులో ఉన్నటువంటి దావీదు ఆరు మూర్ల జానెడు, అంటే సుమారుగా తొమ్మిది అడుగుల ఎత్తు. ఈ తొమ్మిది అడుగుల ఎత్తు, బహు దేహదారుఢ్యం, అతడు ఈటెను మోయు ఇద్దరు మనుషులు, అతని కవచం, అతని యొక్క బలం, సుమారుగా అతడు బహు బలవంతుడు, బహు బలం కలిగినటువంటి వాడంట. ఆ ఎలా ఉన్నాడు ఇప్పుడు? దావీదు ముందు, దావీదు తన ముందు నిలబడితే దావీదును తృణీకరించాడు. ఈడు ఆఫ్టర్ ఆల్ పిల్లోడు, బాలుడు, ఈ నన్నేం చేస్తాడు అన్నట్లుగా, ఏమండి అన్నట్లుగా తృణీకరిస్తే ఆ తర్వాత జరిగిన సంగతి ఏంటంటే దావీదు ఫిలిష్తీయుడైనటువంటి సం గొలియాతు కంటే బలాఢ్యుడయ్యాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ బలం? ఎక్కడి నుంచి వచ్చిందండి? కదా, ఎవరు ఎవరిచ్చారు బలం? దేవుడిచ్చి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే నువ్వు బలహీనురాలువని, ఏ సమస్య అయితే నువ్వు బలహీనుడువని, నువ్వు జయించలేవని, నువ్వు పిరికివాడువని, నువ్వు బలహీనుడువని, బక్క చిక్కిన వాడువని ఎవరైతే నిన్ను తృణీకరించి, ఎవరైతే నిన్ను అపహేళన చేస్తూ నవ్వుతున్నారో, ఎగతాళి చేస్తున్నారో, నీ వలన ఏమీ కాదని, నీ వలన ఏమి జరగదని, ఒకవేళ నిన్ను ఏమంటే అపనే అపహాస్యం చేస్తున్నారో, ఇగో చూడండి, వారిని ఎదిరించే బలం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. వారి ఎదుట నిన్ను నిలబెడతాడు. ఏమండి, సౌలు అనేకమైనవి ఇచ్చాడు. దావీదు అంటే నాకు అవేం వాటికి లేవు, నాకుంది ఒకటే ఒకటి, అది నేను చేసుకుని అంటానని చెప్పి దావీదు వెళ్ళి ఏమంటే యుద్ధ రంగంలో నిలిచి ఉండగా, యుద్ధంలో నిలిచి ఉండగా చుట్టూ పార చూశాడంట. ఎవరు? గొలియాతు. గొలియాతుకి దావీదు ఎలా కనపడ్డాడు తెలుసా? ఒక చిన్న కుక్క పిల్ల మాదిరిగా కనపడ్డాడు. ఆఫ్టర్ ఆల్ ఈడు నన్ను ఏం చేస్తాడు అనుకున్నాడు. శత్రువు ఎంత బలవంతుడైనా బలమిచ్చి వాడు ఎవరో తెలుసా? ఆయనే. నీ సమస్య ఎంత పెద్దదైనా కానీ, నువ్వు ఇప్పుడు బలహీనురాలివి, పిరికి దానివి, ఏవి చేయలేని దానివి, ఏవి చేతగాని వాడివి, అసలు నీ ఈ సమస్యకు నీ వల్ల నీ దగ్గర పరిష్కారం లేదు, అసలు నువ్వేం చేయలేవని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు బలము ధరింపజేయబోతున్నాడు. నువ్వు నిలబెట్టి నిన్ను దేవుడు ఒక అద్భుత రీతిగా నిన్ను వాడుకునబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయన నీకు బలమిచ్చి నీ బలహీనతలన్నిటిని ఆయన జయించేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. ఇది ఆత్మీయ బలం. ఆత్మీయ బలం. ఈ బలం వల్ల మనం ఏం పొందుతాం తెలుసా? మన మీద ఎదురాడుతున్న శత్రువుని మనం జయించ ఏ శత్రు?
మనం మనం
సాతానుడు అనేకమైన బలహీనతలు పెడతాడు కదా.
బలహీనతలు బలహీనతలు
ఏది మనం చెయ్యకూడదు అనుకుంటామో దాన్ని జరిగించేటట్లుగా. ఎందుకంటే అపవాదికి మనం దాసులుగా ఉన్నంత కాలం వాడు మన మీద పెత్తనం చేస్తూ ఉంటాడు కదా. అప్పు ఇచ్చిన వాడు అప్పు తీసుకున్న వాడికి దాసు. సాతానుడికి మనం రుణపడ్డాం. ఎలాగా? వాడి క్రియలు మనం జరిగించి కొంత మనం అప్పుగా పుచ్చుకున్న వాటిని అవి జరిగించడం వల్ల మనం బలహీనమై వాడిని ఎదిరించలేకపోతున్నాం.
మారడానికి మారాం, బాప్తీసం తీసుకున్నాం, బల్లారాధనలో పాలు పంపులు పొందుతున్నాం, అయినా మరలా యథావిధిగా వాడు అన్ని పనులు చేపి ప్రార్థనకి వెళ్ళమంటున్నాడు, వాక్యం చదవమంటున్నాడు, పాటలు పాడమంటున్నాడు, అన్ని చేపిస్తున్నాడు. కానీ సాయంత్రం వచ్చే ఇంటికి వచ్చేసరికి, ప్రార్థన నుంచి ఇంటికి వచ్చేసరికి ఆ బలహీనత అది నిన్ను పట్టుకుంది. దాన్ని చెయ్య మానేయాలి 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 అనుకుంటున్నావు, దాన్ని వదిలించుకోవాలి వదిలించుకోవాలనుకుంటున్నావు, కానీ నీ శక్తి చేతలతో నీ బలంతో దాన్ని జయించలేకపోతున్నావు. ఈ మాసము దేవుడు వాటిని జయించుటకు తన బలమును ధరింపజేయబోతున్నాడు. నువ్వు భౌతికంగా బలహీనుడవే, నైతికంగా నువ్వు బలహీనుడవే, కానీ ఆయన నీకు బలము ధరించిన తర్వాత ఏమవుతున్నావో తెలుసా? బలవంతుడి అవుతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాసంలో దేవుడు నీకు బలము ధరించబోతున్నాడు. రెండవది ఏంటో తెలుసా? ఆయన యథార్థమైన మార్గములు నిన్ను నడి, నీ మార్గములను ఆయనకు అప్పజెప్పమని సామెతల గ్రంథంలో రాయబడింది. ఈ మాసం నీ మార్గాలకు అప్పజెప్పు. ఆయన ఏం ఆయన ఏం చేస్తాడు తెలుసా? నీ మార్గములు నిర్దోషమైన మార్గములుగా చేసి ఆయన ఏం చేస్తాడు తెలుసా? తప్పు దోవ పడకుండా, ఏమండి, అడుగులు తడబడకుండా, నీ కాలు అటు ఇటు పోకుండా, ఏమండి, ఆ యొక్క బలహీనతల వైపు నిన్ను వెళ్ళనివ్వకుండా, నీవు ఆయనకు నీ మార్గములు అప్పగిస్తే ఆయన నీ మార్గములు నిర్దోషమైనవిగా చేసి వాటిలో నిన్ను నడిపిస్తాడు, చక్కగా నడిపిస్తాడు. మన మార్గాలు ఆయనకు అప్పచెబుదాం. ఆయన మార్గములో మనం నడిపించబడినట్లుగా మన చిత్తమును ఆయనకు అప్పగిస్తే ఆయన మనల్ని నిర్దోషమైన మార్గములో నడిపించే దేవుడు. ఈ మాసము దేవుడు నీకు బలము ధరింపజేయబోతున్నాడు. ఇప్పుడు నువ్వు విశ్వసించినట్లయితే నీ హృదయం మీద చేతి పెట్టుకొని, నీ గుండె మీద ఒక్క ఒక్క నీకు చేయి పెట్టుకొని, నీ హృదయం మీద చేయి పెట్టు, ఒక్క మాట ఇచ్చిన వాగ్దానం మీద చేయి పెట్టు, ఇచ్చిన వాగ్దానం మీద చేయి పెట్టు, బన్ను నువ్వు కూడా ఇచ్చిన వాగ్దానం మీద చేయి పెట్టు. ఒక చెయ్యి నీ హృదయం మీద పెట్టుకో, ఒక చెయ్యి నీ హృదయం మీద పెట్టుకో. ఈ ఒక్క మాట దేవుని సన్నిధిలో ప్రార్థించే ఒక్క మాట. యవనస్తులు బిడ్డలు మీరు కూడా వాగ్దానం చేత పట్టుకొని ఒక్క మాట, దేవా నేను అనేక విషయాల్లో బలహీనుడు, నేనేమీ చేయలేకపోతున్నా, ఈ శోధన నా నుంచి తొలగిపోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను, నా వల్ల కావట్లేదు, జయించలేకపోతున్నా, ఈ పాపం నా దగ్గర నుంచి వెళ్ళట్లేదు, నేను తరమలేకపోతున్నా, బలహీనునైపోయాను, దాన్ని చిక్కుల్లో నేను పడిపోయి ఉన్నాను. నోటి మాటలే కానీ, చూపులే కానీ, అబద్ధాలే కానీ, బూతులే కానీ, రకరకాలైన వాటిని నన్ను పట్టి పీడిస్తున్నాయి. నీ సన్నిధికి రావాలనుకుంటున్నా, ఏదో ఆటంకం, ఇది నేను జయించలేకపోతున్నా. ఈ నెల నాకు ఇచ్చిన వాగ్దానం, బలం ధరింపజేయువాడు ఆయనేనని బలమిస్తానని వాగ్దానం ఇచ్చి, నిశ్చయముగా ఈ వాగ్దానం నేను విశ్వసిస్తున్నాను, నాకు బలము ధరింపచేయి, నేను బలవంతుడు నగునట్లుగా ప్రార్థన చేయి, నేను బలవంతుడు నగునట్లుగా నాకు బలము ధరింపచేయి.
నేను బలవంతుడనగునట్లుగా నాకు బలము ధరింపచేయి. ఈ వ్యాధి నా నుండి పోవట్లేదు, ఈ రోగం నా నుండి పోవట్లేదు, ఈ బలహీనత నా నుండి పోవట్లేదు, ఈ సమస్య నా నుండి పోవట్లేదు, ఈ యొక్క వ్యాధి నా నుండి పోవట్లేదు, ఈ యొక్క ఆర్థిక పరిస్థితి నా నుండి పోవట్లేదు. నేను బలహీనుడను, నేను బలహీనుడను, నేను బలహీనుడను అనుకొని నేను ఇప్పటి వరకు బ్రతికాను ప్రభా. ఈనాటి వాగ్దానము నన్ను బలపరిచినది, ఈనాటి వాగ్దానం నన్ను బలపరిచినది. వాగ్దానము చేత నేను బలవంతుడు నగుతున్నాను ప్రభా. నన్ను బలపరచు, నాకు బలమును ధరింపచేయి. నేను ఎదురాడినట్లుగా, శత్రువును జయించినట్లుగా, ఈ సమస్యను ఛేదించినట్లుగా, ఈ శత్రువుకు నేను ధైర్యముతో నిలబడి సమాధానం చెప్పినట్లుగా నాకు బలమీవు దేవా, నన్ను బలపరచు. బలవంతుడా, నీ బలము చేత నన్ను కప్పు ప్రభువా, నన్ను ఆవరించయ్యా. సంసోను బలం సింహమును ఎదిరించినది, సంసోను బలం ఫిలిష్తీయులను హతమార్చినది, సంసోను బలం ఎలుగుబంటులను చంపినది, సంసోను బలం శత్రువును ఎదురా ఎదిరింది ప్రభా. నీ బలము నాకు ధరింపచేయి. నా మీదకి వస్తున్న బొబ్బరిస్తున్న సింహము నేను ఎదిరించాలి, ఫిలిష్తీయుడనే శత్రువుని నేను ఎదిరించాలి. వాడు నన్ను ఆర్థికంగా దెబ్బతీస్తున్నాడు, ఆత్మీయంగా దెబ్బతీస్తున్నాడు, నన్ను అనేక విషయంలో నన్ను బలహీనుడిగా మారుస్తున్నాడు, సమాధానాన్ని దోచుకు వెళ్ళిపోతున్నాడు, సంతోషాన్ని దోచుకు వెళ్ళిపోతున్నాడు, ఐక్యతను దోచుకు వెళుతున్నాడు. వాడిని ఎదిరించాలి, వాడిని ఎదిరించాలి. నాకు నీ బలమేమి, నువ్వు సంసోనికి ఇచ్చిన బలము, ఆత్మీయ బలం నాకు ఇవ్వు. నేను నిలబడాలి. కృంగిపోతున్నాను, ఆత్మీయతలో నిలబడలేకపోతున్నాను, భక్తి జీవితంలో నిలబడలేకపోతున్నాను, ప్రార్థనలో నిలబడలేకపోతున్నాను, వాక్యంలో నిలబడలేకపోతున్నాను, పదే పదే పడిపోతున్నాను అయ్యా. నా కాళ్ళకు బలం లేదు, నా చేతులకు బలం లేదు, నా తలంపులకు బలం లేదు, బక్క చిక్కి నీరసించిపోయాను. నన్ను బలము, నాకు బలము ధరింప చేయవా తండ్రి. గిద్యోను పిలుస్తున్నాం, బలాఢ్యుడా, బలాఢ్యుడా, నన్ను బలవంతుని చేసి బలాఢ్యుడని పిలువు ప్రభువా. అడగండి, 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 ప్రభుని అడగండి. నేను ఇప్పుడు పిరికివాడిని, నేను ఇప్పుడు పిరికిదాన్ని, నేను ఇప్పుడు బలహీనుడిని, ఏమీ చేత కావట్లే నా వల్ల, ఏమీ చేయలేకపోతున్నాను. నాకు బలము ధరింపచేయి, బలము ధరింపచేయి, బలమిచ్చి నన్ను వాడుకో, బలమిచ్చి నన్ను నిలబెట్టు, బలవంతునిగా మార్చు. ఎవరి ముందు అవమానం పొందుతున్నాను, ఎవరి ఎదుట పిరికివాడని పొందుతున్నాను, ఈ మాసము నుండి నీ బలము ధరించుకొని వారి ఎదుట నేను ధైర్యవంతుడని అగునట్లుగా సహాయం చేయ ప్రభా. ఎదురాడుతున్న శత్రువుని జయించినట్లుగా, నాలో రగులుతున్న ఈ పోరాటమును నేను నిలదొక్కుకున్నట్లుగా, కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, సమస్యలు వచ్చినప్పుడు పక్కకు తొలగిపోకుండా నేను నిలబడినట్లుగా నాకు బలమివ్వా, బలమివ్వా, బలమివ్వా. బలవంతునిగా మార్చబోతున్నాడు దేవుడు ఈ మాసంలో. నేను బలవంతునిగా మార్చబోతున్నాడు నేను ఈ మాసంలో. విశ్వసించు, విశ్వసించు, ప్రార్థించి, ప్రార్థించి, విశ్వసించు. వాగ్దానాన్ని చేతబట్టుకొని బలము ధరించు వాడును ఆయనే నన్ను. నాకు బలమివ్వు ప్రభువా. ఈ శత్రువు ఎదుట నిలబడలేకపోతున్నా, ఈ సమస్య ఎదుట నిలబడలేకపోతున్నాను, ఈ బలహీనత ఎదుట నిలబడలేకపోతున్నాను, ఈ అవమానం ముందు నిలబడలేకపోతున్నాను, ఈ యొక్క ఒడిదుడుకుల ముందు నిలబడలేకపోతున్నాను. బలమివ్వు, బలమివ్వు ప్రభువా. నీ వాగ్దానం చేత నన్ను స్థిరపరచు. నీ బిడ్డలకు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు స్తోత్రాలు. బలము ధరింప చేయువాడు నీవేనని ఇచ్చావు ప్రభువా. వారి నిర్దోషమైన మార్గంలో నడిపిస్తానన్ను నీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం బలమును ధరింపచేయి. పక్షి రాజు వలె వారు నూతన బలము పొందినట్లుగా ప్రభువా నీ ప్రజలకు నీ సహాయం అనుగ్రహించు. ఈ వాగ్దానము ఈ మాసము కాకుండా ఈ మాసము కాకుండా ప్రభు ఈ సంవత్సరం అంతా వారి జీవితంలో నిలిచి ఉండేటట్లుగా సహాయము చేయి. విన్నటువంటి వాక్యమును ప్రతి ఒక్కరి హృదయంలో స్థిరపరచండి. ధనవంతుడు అడిగిన కోరిక అది నెరవేరదని తెలిసి కూడా ప్రభా ఆశతో అడిగాడు. ప్రభా అబ్రహాం ఇచ్చిన సమాధానం మేము వింటూ మేము ఇంకా మార్పు చెందకుండా ఇంకా బ్రతకాలని ఆశ, లోకంలో లోక స్నేహంతో బ్రతకాలని ఆశపడుతున్న వారికి మీరు ఇచ్చిన చక్కటి అయ్యా వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నీ ప్రియబిడ్డల వాక్యం నిలిచినట్లుగా సహాయం అనుగ్రహించమని ఇప్పటి వరకు మాకు తోడైన దేవుడివి ఇక ముందు కూడా మాకు తోడై నడిపించి మహిమ పొందుకుంటారని క్రీస్తు యేసు ప్రభు వారి నామం పేరిట ఈ ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది.